కళా ప్రపూర్ణ డాక్టర్ మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారు ఆంధ్ర నాటక రంగ చరిత్ర ముప్పై తొమ్మిదవ భాగం ఇరవై తొమ్మిది నాలుగు ఇరవై నాలుగు. కొందరు మహానుభావులు నాటక రంగానికి సేవ చేసిన వారి గురించి చెప్పుకుంటూ డాక్టర్ పోణంగి శ్రీరామ అప్పారావు పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరు తాలూకా బందాపురంలో జన్మించారు. కొవ్వూరు బోర్డు హై స్కూల్లో, విజయవాడ ఎస్ఆర్ఆర్ కాలేజీలో, ఆంధ్ర విశ్వవిద్యాలయం ఆర్ట్స్ కాలేజీలో విద్యాభ్యాసం. ఎంఏ పూర్తి చేసి తెలుగు నాటక రంగం మొదటి దశ నుండి క్రమ వికాస పరిణామాలన్నీ సమీక్షించే పరిశోధన చేసి ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి పిహెచ్డి పొందారు. వివిధ ప్రభుత్వ కళాశాలలు ఏడేళ్లు అధ్యాపకులుగా పనిచేశారు. పరిశోధన సాహిత్యంలో వీరికి ఎక్కువ ఆసక్తి. వీరి ప్రచురణలు తాజ్మహల్ నాటకం, విశ్వభారతి నవల, వేణువు వచన కవిత, నాట్యశాస్త్రం వివిధ పత్రికల్లో వ్యాసాలు. నాట్యశాస్త్ర గ్రంథాలు పద్దెనిమిది అరవై ఒకటిలో జాతీయ బహుమతి. తెలుగు నాటక రంగంలో మొదటగా పరిశోధన చేసిన గౌరవం వీరికే దక్కింది. సంగీత నాటక అకాడమీ సభ్యులుగా పనిచేశారు. కూచిపూడిలో వెంపటి వేదాంతం చిన్న ఆయన ఆయన పేరు మర్చిపోయా. కార్యక్రమాలు జరిపినప్పుడు వాడు పొద్దున పూట ఏముండేవి, మహా పెద్ద పెద్ద వాళ్ళని పిలిచి వాళ్ళతో చక్కని ఉపన్యాసాలు ఇప్పించేవారు. మేము రెండు మూడు రోజులు జరిగేవి. ఆ మూడు రోజుల్లో బొంబాయి నుంచి వచ్చి ఆయన ఇంకొక ఆవిడ వారు ప్రచురించిన పుస్తకాలు అక్కడ పెట్టి వాళ్ళ మంత్లీ ఒకటి ఉండేది, ఇంగ్లీష్లో వచ్చేది. వెంపటి చినసత్యం పొరపాటు, వెంపటి చినసత్యం గారు ఏర్పాటు చేసిన సందర్భం. ఆయన ఆ పుస్తకాలు అక్కడ అమ్ముతూ చూశారు. ఒకసారి నేను చాలా ఆశ్చర్యంగా అందులో పక్కనున్న ఆవిడని అడిగా, ఏమండి ఇంత ఆసక్తిగా మీరు ఇక్కడికి వస్తున్నారు, మూడు రోజుల నుంచి నేను చూస్తున్నా, వీరెవరండి నేను గుర్తుపట్టలేదని. అప్పుడు ఆవిడ చెప్పారు, వీరేనండి పోణంగి శ్రీరామ అప్పారావు గారంటే. రెండు చేతుల ఎత్తి నమస్కారం చేశారు. అలాంటి వారిని స్వయంగా చూసే అదృష్టం నాకు. వాళ్ళ పుస్తకం కొన్న దానికి ఏదో సందా కూడా కట్టినట్టు జ్ఞాపకం.
ఆ వాళ్ళు వెంపటి చినసత్యం గారి మీద ఒక ప్రత్యేక సావనీర్ తెచ్చారు, అద్భుతంగా ఉంటుంది ఇంగ్లీష్లోనే. ఆచంట వెంకట సాంఖ్యాయన సార్ పద్దెనిమిది అరవై నాలుగులో పుట్టారు. గోదావరి జిల్లా ఆచంట గ్రామం. ఆచంట మందులు బాగా ప్రసిద్ధి. తరువాత వీరి తండ్రి గారితో విశాఖలోని నాగావళి ప్రాంతంలో ఉన్న కిచ్చాలలో ఉన్న శర్మగారు మంచి స్ఫురద్రుడు, బహుముఖ ప్రజ్ఞ, సంస్కృత ఆంధ్ర భాషల్లో ఉద్దండు, కవిత్వం, చిత్రలేఖనం, సంగీతం, నాట్యశాస్త్రం అభిమాన విద్య. పంతొమ్మిది ఇరవై ఎనిమిదిలో మొదటగా ఆంధ్రనాటక కళా పరిషత్ సంస్థాపకుల్లో ఒకరుగా ఉండి ప్రథమ పరిషత్తు మహాసభకు అధ్యక్షత వహించారు. వీరు కొన్ని పత్రికలు నడిపారు. అనేక విషయాలపై వ్యాసాలు రాశారు. పార్థ పరాజయం, అవదాత కలభం నాటకాలు స్వతంత్రంగా, ఉత్తర రామచరిత నాటకాన్ని అనువాదం చేశారు. వీరు పద్దెనిమిది పంతొమ్మిది ముప్పై మూడులో చనిపోయారు. కృత్తివెంటి నాగేశ్వర్ నాటక కళే బహిప్రాణమైన కృత్తివెంటి నాగేశ్వరరావు గారు పద్దెనిమిది ఎనభై ఆరు సంవత్సరంలో బందర్లో పుట్టి, ఇప్పుడు మనం కేంద్ర సాహిత్య అకాడమీ సెక్రటరీగా ఉన్న కృత్తివెంటి శ్రీనివాసరావు ఈ కృత్తివెంటి వాళ్ళే. వాళ్ళు వాళ్ళు బందర్ నుంచి మోపిదేవికి యువతల పెదప్రోలు అనే గ్రామంలో వీళ్ళ నాన్నగారు కరణీకం చేసేవారు, చిన్న కరణం అనేవారు. అలాగే బందర్లో పుట్టింది బందర్లో అయినా పెరిగింది కృత్తివెంటి నాగేశ్వరరావు గారు రాజమండ్రి. అక్కడే పార్సీ నాటకాలు చూశారు. ఉత్తేజితులై హిందూ నాటక సమాజంలో స్త్రీ పాత్ర ధరించి సీతా, శకుంతల, ద్రౌపది, చిత్రలేఖ, దమయంతి మొదలైన పాత్రలు మహమ్మదీయులతో కలిసి ఉర్దూ నాటకాలు ఆడారు. పంతొమ్మిది వందల ఎనిమిదిలో సత్యవోలు గుణేశ్వరరావు గారి కంపెనీలో చేరి రాజమండ్రి సహజ సమాజ నిర్వహణ బాధ్యతలు తీసుకు కలకత్తా వెళ్ళి ఇంగ్లీష్ నాటకాలు చూశారు. సొంత నాటక సమాజాన్ని స్థాపించి నాటకాలు ప్రదర్శించి ఆయన సమాజాన్ని ఎంతో కట్టుదిట్టంగా నడిపారు. పన్నెండేళ్ళు నూట యాభై మంది నటుల్ని పోషించి కాలేజీ గరల్ నాటకాన్ని ఆంధ్రదేశమంతటా ప్రదర్శించి రంగూను వెళ్ళి నాటకాలు ప్రదర్శించి నైజాం ప్రాంతమంతా ప్రదర్శించి నాటక కళ కోసం ఆయన ఆస్తంతా ఖర్చు పెట్టి ఏ కార్యం తలపెట్టినా పట్టుదల, సాహసం, క్రమశిక్ష, నిష్కళంక దేశభక్తులు, కళకు తన జీవితాన్ని అంకితం చేసిన వారు కృత్తివెంటి నాగేశ్వరరావు గారి బొమ్మ ఉంది, చూసి ధన్యత్వం చెందుదాం.
కళా ప్రపూర్ణుడు, కళా తపస్వి, ఆంధ్రనాటక కళా చరిత్రలో సమాజ నిర్మాణంలో ఆయన కళోద్ధారక నిర్మాణం. ఏకపాత్రాభినయం చేసే వేర నేరెళ్ల వేణుమాధవ్. ధ్వన్యనుకరణం, ఏకపాత్రాభినయం, బహుపాత్రాభినయం, వెంట్రిలాక్విజం, మిమిక్రీ మొదలైన భిన్న కళారూపాల ద్వారా అఖిలాంధ్రదేశాన్ని ఉర్రూతలూగించి రంజింపచేసిన యువ కళాకారుడు, వరంగల్ వాస్తవ్యుడు నేరెళ్ల వేణుమాధవ్. వేణుమాధవం బాల్యంలో స్కూల్ నాటకంలో వివిధ పాత్రలు ధరించి ఆనాటి నుంచి ఆయన జీవితాన్ని నాట్యకళకు అంకితం. ఈనాడు ఆయన వయస్సు ఎనభై మూడు ముప్పై మూడు అంటున్నాం. ఉస్మానియా యూనివర్సిటీ పట్టభద్రుడు. ఉర్దూ, ఆంగ్ల, హిందీ భాషలో బాగా బహుపాత్రాభినయంలో సిద్ధహస్త. స్త్రీ పురుష పాత్రలకు పాత్రోచితమైన కంఠాలు వాటి సహజమైన స్వరాలతో వినిపించడం గొప్ప సాధన. రాజేంద్ర ప్రసాద్ని, సర్వేపల్లి రాధాకృష్ణని, నెహ్రూని, టంగుటూరి ప్రకాశం గారిని వీళ్ళందరినీ చక్కగా అనుకరించి వేషధారణ, ముఖాలంకారాలు లేకుండా కేవలం కంఠస్వర మార్పులు, సాత్విక వాచిక అభినయాలతో నవరసాలు తొణికింపచేయటం ఒక అసామాన్యమైన ప్రయత్నం. ఈ సాధన ఆయన స్వయం. బహుపత్రాభినయాల్లో హేమ్లెట్, హేమ్లెట్ తల్లి, పోలనిస్, ఆలివర్ ట్విస్ట్లో చిక్ Jill Sykes Nancy, Julius Caesar, Calpurnia, Brutus, Cassius మొదలైన ఆంధ్ర నాటక ఆంధ్ర ఆంగ్ల నాటకాల్లోని పాత్రలు, తెలుగు నాటకాల్లో ప్రహ్లాద, హిరణ్యగర్భ, సారంగధర, చిత్రాంగి, గిరీశం, మధురవాణి, శివాజీ, రోషనారా మొదలైన వివిధ పాత్రల సంభాషణ అతి సహజంగా ఆయన ఏకకాలంలో అభినయిస్తారు. మిమిక్రీ అంటే అనుకరించి నవ్వడం. ఆయన నవ్వించరు, అదే నిఘంటువు నెరుడు. ఆయన ఊహించి ప్రత్యేక రూపకల్పన చేసిన ప్రజల విభిన్న మనస్తత్వాలను చూపరుల ఎదుట యథాతథంగా ప్రదర్శిస్తారు. ఉదాహరణకు ఇంగ్లీష్ లెక్చర్ ధోరణి, ఫోటోలో కూర్చున్న వివిధ వ్యక్తుల రూపరేఖా విలాసాలు, వివిధ భంగిమలు, వీధుల్లో వివిధ వ్యక్తుల నడకల సరళి, పాఠశాలలో ఉపాధ్యాయుల బోధనా పద్ధతులు, అనుకరించడంలో ఆయనకు ఆయన ధ్వన్యనుకరణ. ఈ ధ్వన్యనుకరణలో వేణుమాధవ్ విశేష కృషి. ప్రఖ్యాతి చెందిన నాయకులను, నటులను, రచయితలను మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, రాధాకృష్ణన్, బోస్, కెనడీ మొదలైన వాళ్ళ ఉపన్యాసాలు యథాతథంగా వారి కంఠస్వరాలు, ఉచ్చారణ శైలి తీరులతో ఆయన వినిపిస్తారు. హిందీ నటులు పృథ్వీరాజ్, దిలీప్ కుమార్, రాజ్ కపూర్, బలరాజ్ సహాని, సొహరాబ్ మోడీ, రాధాకిషన్, జానీ వాకర్, చంద్రమోహన్, అశోక్ కుమార్, బీనారాయ్ సంజరన్, ఆంగ్ల నటులు Sir Laurence Olivier, Charlton Heston, Paul Muni, Peter Kuper. Paul Muni అంటే మన నాగయ్య గారి పాల్ ముని అంట. Jerry Lewis, Yul Brynner, Charles Boyer, Gregory Peck, Ingrid Bergman, Greta Garbo, Hedy లామర్ల సంభాషణ విధానాలు తెలుగు నటులు ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు, రంగారావు, గుమ్మడి నాగయ్య, రంగారావు, భానుమతి, నారాయణ రెడ్డి, దేవులపల్లి, అవధాని దుర్గయ్య, అమర రామరాజు మొదలైన వాగ్ధోరణీల సహజ కంఠస్వరాలతో ముఖ భంగిమలతో చక్కగా వెంటిలాక్విజం ఇది ఒక ప్రత్యేక కళ. విదేశాల్లో దీనికి తగిన ప్రాబల్యం ఉంది. మన దేశంలో అంతగా వ్యాప్తి లేదు. వేణుమాధవ్ మొదటిసారిగా దీని ఆంధ్ర మధ్య ఆంధ్రలో ప్రవేశం. దూరం నుంచి వినిపిస్తున్న గుర్రాల డెక్కు గుర్రాల గుర్రాల డెక్కల చప్పుడు, క్లారినెట్, బిగులు ట్రంపెట్, ఫిడేల్ మొదలైన వాయిద్యాల ధ్వనుల నేపథ్య సంగీతంగా మిళితం చేస్తారు. ఘట్టాలు అనుకరిస్తారు, అభినయిస్తారు. కళ్ళు మూసుకొని ప్రేక్షకులు వింటే వాళ్ళు ఒక చిత్రం చూస్తున్న అనుభూతి పొందుతారు. ఇతర కళాకారు ఆంధ్రదేశంలో రాళ్లబండి కామేశ్వరరావు గారు పామర్రులో ఉండేవాడు. ఆయన కూడా అనేక ఇంగ్లీష్ నాటకాలు, షేక్స్పియర్ నాటకాలు ముఖ్య పాత్రలు ధరించి అనేక కాలేజీల్లో ప్రదర్శనిచ్చి సినిమాల్లో కూడా నటించి ఇరవై ఏళ్ల క్రితం విజయనగరం ఇమిటేషన్ ఆచార్యులు వింతల వీరారెడ్డి బహుపాత్రాభినయంలో కృషి. గరిమెళ్ల కృష్ణమూర్తి, మాళా వెంకటేశ్వరరావు కూడా ఇమిటేషన్ చేయటంలో సమ విచిత్ర వేషధారణ వైద్యుల చంద్రశేఖర్ వైద్యుల చంద్రశేఖరం గారి విచిత్ర వేద వేషధారణ గురించి చాలామంది వినేము. నెల్లూరు ప్రసిద్ధ నటుడు. పునర్రూపం సంస్కారకమైన రాయవర్గ రాయబార వర్గంలో మన దేశం తరఫున చైనా వెళ్ళి వచ్చి విచిత్ర వేషధారణలు ఆంధ్రదేశంలో ఆయన సాటి లేరు. ముఖ్యంగా వేషధారణలో ప్రజ్ఞానం. పది నిమిషాల్లో ఎలాంటి వేషాన్నైనా ఇంతే ధరించారు. ఆయన కావలసిన సామగ్రి కొంచెం రోజు కలర్ గ్రీజు, ఒక బ్లాక్ పెన్సిల్, అద్దం ఉంటే ముఖాన్ని కొద్ది నిమిషాల్లో మార్చారు. కాశీనాథుని నాగేశ్వరరావు, జవహర్లాల్, మదన్ మోహన్ మాలవీయ, గాంధీ, వీరేశలింగం, వినోబా, అరవింద ఘోష్, రవీంద్రనాథ ఠాగూర్ మొదలైన జాతీయ నాయకుల ఆకారాలన్నిటినీ మనల్ని నమ్మించేటంత బాగా మేకప్ వేసుకువచ్చి స్టేజి మీద నిలబడి ఆయన ముఖంలో మార్పు తేలిగ్గా అక్కడ. అదే ఆయన ఆస్తి. చంద్రశేఖరం గారు చైనా, రష్యాలో పర్యటించి వారి ప్రతిభా విశేషాలు చూపించి ఆ దేశీయుల్ని ఆశ్చర్యచకితుల్ని చేసి ఆంధ్రదేశంలో చంద్రశేఖరం గారి ఒక ప్రత్యేక కళ విచిత్ర వేషధారణ. తర్వాత కళా సాహిత్యం. ప్రతి దేశంలో నాటక కళ సంబంధించిన కళా సాహిత్యం ఎంతో ఉంది. కానీ మన తెలుగు నాటక రంగానికి అలాంటి కళా సాహిత్యం అరుదు. పూర్వ సాహిత్యమైన సంస్కృత వాంగ్మయంలో నాట్యశాస్త్ర ప్రముఖులు, లాక్షణికులు వ్రాసిన భరతనాట్యశాస్త్రం, కావ్యానుశాసనం, భరతార్ణవం, సాహిత్య దర్పణం, రసగంగాధరం, కావ్యాదర్శనం, భరతరస ప్రకరణం, నందికేశ్వర అభినయ దర్పణం, గానభాస్కరం, దశరూపకం మొదలైన గ్రంథాలు ప్రచారం. కానీ అవి ఈనాడు క్రమ క్రమాభివృద్ధి పొందుతూ ఉన్న నాటక రంగానికి తగినంతగా ఉపయోగం లేదు. ఇంగ్లీష్లో నాటక రంగానికి సంబంధించి అన్ని శాఖలు అనేక గ్రంథాలు వచ్చాయి. ఈనాడు అక్కడక్కడ అనుభవజ్ఞులైన వాళ్ళు వ్రాసే వ్యాసాలు తప్ప మనకు కళా సాహిత్యం చాలా తక్కువ. ఆంధ్ర నాటక రంగ మొదటి దశలో బందరు వాస్తవ్యులు పురాణం సూర్యశాస్త్రి గారు, అంటే ఎవరు, మల్లాది రామకృష్ణ శాస్త్రి గారి మామగారు, నాట్యోత్పలం, నాట్యాంబుజం, నాట్యానుశాసనం, నాట్య పారిజాతం అనే నాలుగు పుస్తకాల ద్వారా నాటక రంగానికి సంబంధించి అనేక విషయాలు చెప్పారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ఆంధ్ర నాటక రంగం అనే గ్రంథం ద్వారా చిత్తూరు రాజకీయ ఉన్నత పాఠశాల ప్రధాన ఆంధ్ర ఉపాధ్యాయులు గొల్లపూడి శ్రీరామశాస్త్రి గారు నాటక రంగ విజ్ఞానాన్ని కొంతవరకు అందించారు.
పంతొమ్మిది వందల ముప్పైలో బందరు వాస్తవ్యులు పసుమర్తి యజ్ఞనారాయణ శాస్త్రి గారు ఆంధ్ర నట ప్రకాశిక అనే మహత్తర గ్రంథం ద్వారా పది ప్రకరణాలు ఆనాటికి నాటక రంగాభివృద్ధి వివరించి. నాట్యకళ పత్రిక నాట్యకళ పత్రిక మద్రాసు నుంచి నీలం రాజు వెంకటశేషయ్య, కొత్తపల్లి లక్ష్మయ్య గారు సంపాదకత్వంలో మూడు నెలలకోసారి వచ్చే త్రైమాస పత్రిక. దేశోద్ధారకులు నాగేశ్వరరావు గారు నాట్యకళకు ప్రధాన పోషకులుగా ఆ పత్రిక రెండు సంవత్సరాలు నడిచాయి. పంతొమ్మిది వందల నలభైలో కొమ్మూరు పద్మావతి, బందా కనకలింగేశ్వరరావు గారి సంపాదకత్వంలో కొంతకాలం నడిచాయి. పంతొమ్మిది వందల యాభైలో శ్రీనివాస చక్రవర్తి నాట్యకళను మళ్లీ త్రైమాసిక పత్రిక ప్రారంభించి నాట్య ప్రయోగానికి సంబంధించి అనేక విషయాలు ఒక నాలుగేళ్ళు అరవై ఒకటి వరకు, తర్వాత అరవై మూడులో అక్టోబర్లో సంగీత నాటక అకాడమీ ఆధ్వర్యాన్ని ద్వైమాస పత్రికగా, తర్వాత మాస పత్రిక, తర్వాత సంగీత నృత్య నాటక రంగాలకు అపూర్వమైన కళాసేవ చేస్తారు. బళ్ళారి వాస్తవ్యులు కోలాచలం శ్రీనివాసరావు గారు ఇంగ్లీష్లో ప్రపంచ నాటక చరిత్ర రాశారు. ఇరవై సంవత్సరాల క్రితం ఆంధ్రప్రభ దినపత్రికలో కొండముది గోపాలరాయ శర్మ కొన్ని వ్యాసాలు రాశారు. చక్రవర్తి చారిత్రాత్మక కృషి. శ్రీనివాస చక్రవర్తి గారు నాట్యశాల, ఆంధ్ర నాటక సమీక్ష, ఆంధ్ర నాటక దర్శిని, నట శిక్షణ, నాటక పోటీలు, తెలుగు నాటకర్తలు మొదలైన గ్రంథాలు రచించి నటన అభినయం అనే రెండు స్టాన్సీలలో వస్కి స్టాన్సీ లోవస్కీ గ్రంథాలు అనువది. బిటి రాఘవాచార్య గారి నాటకానుభవాలను నాటక దీపిగా ఉంచి, అలాగే నటరాజ రామకృష్ణ నాట్య కళాశాల, నటరాజ రామకృష్ణ గారు నృత్యరేఖ, నృత్యమంజరి, నర్తన మురళి, దేవ నర్తకి ఆలయ నృత్యాలు, ఆంధ్రుడు నాట్యకళ, ఆంధ్రుడు భరతనాట్యం, నర్తన బాల మొదలైన నృత్యశాస్త్రానికి సంబంధించిన గ్రంథాలు. పిఎస్ఆర్ అప్పారావు, కోణంగి శ్రీరామప్పారావు భరతనాట్య శాస్త్రాన్ని సంస్కృతం నుండి తెలుగులోకి అనువదించి కేంద్ర సాహిత్య అకాడమీ బహుమతి.
జమలవడక మాధవరామ శర్మ సంస్కృత భరతనాట్య శాస్త్రానికి అనువాదంగా నాట్య వేదమని రెండు భాగాలు. ఆంధ్ర దశ రూపకాన్ని మల్లాది సూర్యనారాయణ శాస్త్రి, ధనికుడి దశ రూపకం కొండమండూరు అనంతాచార్యులు, భరతరస ప్రకరణం నీడామంగళం తిరువెంకటాచార్య, చంద్రశేఖర కృతి భరత సారాన్ని లంకా సూర్యనారాయణ శాస్త్రి మొదలైన వాడు తెలుగులో. బాలాంతర రజనీకాంతరావు ఆంధ్ర వాగ్గేయకారుల చరిత్ర వ్రాసి తెలుగు భాషా సమితి వారి బహుమానాన్ని, కేంద్ర సాహిత్య అకాడమీ బహుమానం. కళా పోషకులు, కళోపాసకులు, కళాప కందుకూరి రుద్రయ్య వ్రాసిన సుగ్రీవ విజయం, శ్రీనాథుని క్రీడాలాభావి క్రీడాభిరామం, ప్రభాకర్ వెంకట శాస్త్రి ప్రభాకర్ వేటూరి ప్రభాకర్ శాస్త్రి వ్యాఖ్య. మన యక్షగాన వాంగ్మయాన్ని పరిశోధి ఎస్వి జోగారావు ఆంధ్ర యక్షగాన వాంగ్మయ చరిత్ర రచి ఆంధ్ర విశ్వవిద్యాలయంచే పిహెచ్డి పొందారు. బి భరతరాజు రామరాజు గారు మన జాత జానపద వాంగ్మయాన్ని జానపద కళలు, జానపద గేయ సాహిత్యం అనే గ్రంథాన్ని రచి ఉస్మానియా విశ్వవిద్యాలయం చేత పిహెచ్డి పొందారు. శ్రీవాత్సవ గారు ఆంధ్ర నాటక సాహిత్య ప్రగతిని గురించి పరిశోధించి ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ వారి బహుమానాన్ని పొందారు. ప్రతి సంవత్సరం కొత్త సంవత్సరం రాగానే గత సంవత్సరం జరిగిన సాహిత్య కృషి అంతా ఆంధ్రపత్రికలో ప్రభలో ప్రముఖమైన వ్యాసాలుగా శ్రీవాత్సవ రాశారు. చాలా ఉత్సాహంగా చదివేవాళ్ళం. భారత భారూపక భారత భారత రూపక మర్యాద అనే గ్రంథాన్ని వేదం వెంకటరాయ శాస్త్రి గారు, చింతాదీక్షితులు ప్రజావాంగ్మయం, తుమ్మలపల్లి సీతారామారావు దక్షిణ దేశాలు నాట్యం, చాగంటి సన్యాసిరాజు కళా స్వరూప నిర్ణయం, ఎల్లోరా మన ప్రాచీన ప్రాచీన కళలు గుర్తు పూర్వతరాలు, చిందాన నారాయణరావు మన శ్రీరంగం, పాల వారు మన శ్రీరంగం, పాలెం రఘుపతి నటశిల్పం, రోహిణి నాటక శిల్పం, పులిపాటి వెంకటేశ్వరుడు నటీ నటలోకం, ఆదర్శ సాహిత్యమాల వారి ఆంధ్ర నాటకకర్తలు, కొమాండూరి పార్థసారథి అయ్యంగారి నెల్లూరు నాటక కళ, జి రాజారావు నాటక ప్రయోగం, డివిఏ ఆచార్య ఆంధ్రలో నాటకం నాటకరంగం, శ్రీమతి బాల సరస్వతి డాక్టర్ రాఘవన్ గార్ల భరతనాట్యం, పైడిపాటి సుబ్బరామ శాస్త్రి గారి నృత్య భారతి వచ్చి. ఈ విధంగా ఆంధ్ర నాటక రంగం అనేక మంది మహామహులు నాటక రచన మీద ప్రయోగం మీద సాక్ష్యాన్ని. ఈ వ్యాఖ్యానం ఆంధ్ర నాటక రంగ పురోగమనానికి ఎంతో. పానుగంటి వారి సాక్షిలో నాటక రంగ విమర్శకు సంబంధించిన వ్యాస. శ్రీపాద కామేశ్వరరావు గారు ఆంధ్రపత్రికలో నాటక రంగంలో రావాల్సిన మార్పులు రాశారు. కొండిపర్తి సూర్యనారాయణ పంతొమ్మిది వందల పదిలో నాటక సంఘ మార్గ ప్రదర్శిని గ్రంథాన్ని రాశారు. తనికెళ్ల వీరభద్రుడు గారు చిత్రాంగి పాత్ర పోషణ గురించి పంతొమ్మిది వందల పదిహేను ఉగాది పత్రికలో ఆంధ్రపత్రిక ఉగాదిలో వ్యాసం. తల్లాప్రగడ సూర్యనారాయణరావు పంతొమ్మిది వందల పదమూడులో ఆంధ్ర నాటకాలనే వ్యాసాన్ని సాహిత్య పరిషత్ పత్రికలో. గవిడిపాటి కామేశ్వరరావు నాటకాల్లో పద్య పఠనం వల్ల పద్యాలు నాశనమవుతున్నాయి, నాటకాలు వచనంలో ఉండాలని చర్చిస్తూ ఆంధ్ర నాటక పద్య పఠనాన్ని ప్రచురించి. శ్రీపాద కామేశ్వరరావు గారు నాటక మీమాంస రాశారు. టేకుమళ్ళ అచ్యుతరావు గారు ఆంధ్ర నాటకాలనే గ్రంథం. కిన్నెర పత్రికలో భూపతి లక్ష్మీనారాయణ శాస్త్రి గారి నాటక లక్షణాలు పంతొమ్మిది ముప్పై ఐదులో ముప్పై ఐదులో రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు నాటక ఉపన్యాసాలు, ఏకాంకిక నాటక ప్రదర్శనాన్ని గురించి పాద గో శ్రీపాద గోపాలకృష్ణమూర్తి భారతిలో వ్యాసాలు. యాభై నాలుగు యాభై ఐదులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ తెలుగు భాషా సమితి ద్వారా నడపబడిన నాటక కళల గ్రంథాల పోటీలో మిక్కిలినేని రాధాకృష్ణ రచించిన నాటక కళ అనబడే ఈ ఆంధ్ర నాటక రంగ చరిత్ర ఉత్తమ బహుమతులు. మేకప్ కళలో ప్రసిద్ధులైన వి కుమార్ ఆహార్యం మేకప్ కళను గురించి పద్దెనిమిది పంతొమ్మిది యాభై ఎనిమిదిలో ఒక గ్రంథం రాశారు. తిరుమల రామచంద్ర తన పరిశోధన పత్రికలో ఆంధ్ర నాటక పితామహ ధర్మవరం కృష్ణమాచార్యుల గారి సంస్కరణ సంస్మరణ సంచికలో అమూల్యమైన వివరాలు. ఎంఆర్ అప్పారావు ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఎంఆర్ అప్పారావు గారి అధ్యక్షత ఆంధ్రదేశమంతటా పర్యటించి ఒక రిపోర్ట్ తయారు చేసి ఆ రిపోర్టును పంతొమ్మిది యాభై తొమ్మిదిలో సంగీత నాటక అకాడమీ శ్రీనివాస చక్రవర్తి సమగ్రమైన నాటక దర్శిని ప్రచురించి సురభి నాటక రంగ స్వర్ణోత్సవ సమయంలో సురభి వారి పుట్టు పూర్వోత్తరాలు, సమాజ చరిత్ర మొదలైన గ్రంథాలు వచ్చాయి. ఆంధ్రప్రదేశ్ సంగీత నాటక అకాడమీ కూచిపూడి నాట్య సదస్సు జరిపి ఆ సదస్సుకు సదస్సుకు సంబంధించిన వివరాలన్నీ సంచిక. ఆంధ్ర నాటక కళా పరిషత్ రజతోత్సవ సందర్భంగా అందంగా రజతోత్సవ సంచిక. శ్రీనివాస చక్రవర్తి వారు చక్రవర్తి నాటక సమీక్ష, నాటక పోటీలు, నాటక శిక్షణ, నాటక కవులు మొదలైన గ్రంథాలు రచించి తెలుగు నాటక వికాసాన్ని గ్రంథాన్ని రచించి పిఎస్ఆర్ అప్పారావు పిహెచ్డి. జమ్మలమడక మాధవ రామశర్మ నాట్యవేదాన్ని రెండు భాగాలుగా. రేపు రాష్ట్రేతర ఆంధ్ర నాటక రంగం గురించి తెలుసు.